రాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్తే. తెలంగాణలో ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మంచి గుడ్ న్యూస్ చెప్పారు. ఎలక్ట్రిక్ వాహనాలకు రిజిస్ట్రేషన్ ఫ్రీ, ఎలక్ట్రిక్ వెహికల్కు రిజిస్ట్రేషన్ ఫ్రీ ఉంది, ఫ్రీ చేసింది ప్రభుత్వం. పన్ను మినహాయింపు వర్తింపు నేటి నుంచి రాష్ట్రం అంటే నిన్న నుంచి అమల్లోకి వచ్చింది ఇది. ఈవీ కొత్త పాలసీ 2026 డిసెంబర్ 34 వరకు, 31 వరకు, అంటే 2026 డిసెంబర్ 31 వరకు, 2025, 26 రెండేళ్ల పాటు ఇది అమల్లో ఉంటుంది. కంపెనీల చొరవతో ఛార్జింగ్ స్టేషన్లు కూడా విరివిగా ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా హైదరాబాదులో త్వరలో రోడ్లపైకి 3000 ఎలక్ట్రికల్ బస్సులు కూడా తీసుకొస్తాం. కాలుష్యంలో హైదరాబాద్ మరో ఢిల్లీ కావద్దనే ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. కొత్త ఈవీ పాలసీ తీసుకుంది, కొత్త ఎలక్ట్రికల్ వెహికల్ సంబంధించిన పాలసీ తీసుకొచ్చింది. ఏంటంటే 2 ఏళ్ల పాటు రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు, దాంతోపాటు పన్ను ఉండదు, రోడ్ ట్యాక్సులు ఇవన్నీ ఆన్ స్కిప్ చేసేసారు. దాంతో మంచి నిర్ణయం తీసుకుంది, పొల్యూషన్ తగ్గుతుంది. దాంతోపాటు వివిధ దేశాల నుంచి మనం తెచ్చే ఫ్యూయల్, ముఖ్యంగా పెట్రోల్, డీజిల్ వాటి వాడకం తగ్గుతుంది. దీంతో జనాల అంతేకాకుండా జనాలు ఆర్థికంగా కూడా బలోపేతమవుతారు. ఎందుకంటే విద్యుత్ తోటి కాస్ట్ ఖర్చు తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బైక్ కొంటే, ఒక ఎలక్ట్రికల్ స్కూటీ, ఒక పెట్రోల్ స్కూటీ కొంటే, ఎలక్ట్రికల్ స్కూటీని కొనుక్కున్నటువంటి వాళ్ళకు నెలకు ఎంత కాదన్నా ఒక సుమారు ఒక 5,000 మిగులుతాయి. అది దాంట్లో ఉన్నట్టు గొప్పతనం. అట్లా ఆ విధంగా ఉంటుంది. దాంతోపాటు కాలుష్యాలు, వాహనాలకు పరిమితి లేదని, కాలుష్యరహిత నగరంగా హైదరాబాద్ మార్చాలని ప్రణాళికలు రూపొందిస్తున్నామని మంత్రి చెప్పుకొచ్చారు. కాలుష్యం గురించి మంత్రి వివరిస్తూ హైదరాబాద్లో 83, పటాన్చెరులో 72 కాలుష్యం ఉందని, అట్లా దాంతో అంత విపరీతంగా పెరుగుతుంది కాలుష్యం. దాంతో కాలుష్యాన్ని తగ్గించేట పనిలో ప్రభుత్వం ఉందని, మా పాలసీ అదని చెప్పుకొస్తున్నారు పొన్నం ప్రభాకర్. దాంతోపాటు ఎన్ని ఎలక్ట్రికల్ వాహనాలు కొన్నా కానీ రాయితీ. ఫర్ ఎగ్జాంపుల్ మరి ఒక వ్యక్తికి ఎన్ని, ఇప్పుడు ఒక కారు ఉంటుంది, ఒక స్కూటీ ఉంటుంది, మరి ఒకదానికే ఇస్తారా రిజిస్ట్రేషన్ ఫీ అనేటువంటి డౌట్ ఉంటే ఎన్ని వాహనాలు కొన్నా కానీ రాయితీ ఇస్తామని చెప్తున్నారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు, పన్నులు రెండు. ఎలక్ట్రికల్ వాహన విధానాన్ని సవరించిన ప్రభుత్వం గతంలో అన్ని కేటగిరీతో కలిపి తొలి 2,25,500 వాహనాలకే వర్తింపు ఉంది. ఆ తర్వాత వాహనాలకు అందని రాయితీ. దీంతో వాహనాల సంఖ్య సీలింగ్ కూడా ఎత్తివేయటం జరిగింది. దీంతో చైతన్యం కూడా తీసుకొస్తామని చెప్తున్నారు మంత్రి. మంచి నిర్ణయం ఇది. దీంతో పొల్యూషన్ కాలుష్యం కూడా తగ్గుతుంది. అట్లా ఈ విధంగా మంచి నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు తెలంగాణ ప్రభుత్వం. మీరు కూడా electrical vehicles కొనేటానికి ప్రయత్నం చేయండి. Thank you one and all.